హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా రోజులైందండి ఒక రెసిపీ వీడియో షేర్ చేసి, ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి చికెన్ పకోడీ. దీన్ని ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. నేనైతే ఈరోజు క్రిస్పీగా చేశానండి. కొంతమంది సాఫ్ట్గా కూడా ఇష్టపడతారు. దానికి ఏ పిండి యూస్ చేయాలనేది నేను వీడియో మధ్యలో చెప్తానండి. నేనైతే క్రిస్పీ క్రిస్పీగా ఉండేలా ఈరోజు చికెన్ పకోడీ అయితే ప్రిపేర్ చేశానండి. ముందుగా దానికి కావలసిన మసాలాలు, ఆ పౌడర్స్ అన్నీ కూడా నేను రెడీగా ఉంచుకున్నానండి. దీనికోసం కార్న్ఫ్లోర్, మైదా పిండి, ఆయిల్, చికెను, మసాలా పౌడర్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ నేను కట్ చేసి రెడీగా ఉంచుకున్నానండి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి నీట్గా మిక్స్ చేసుకుందాం. దీనికోసం నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. పెద్ద పెద్ద పీసెస్ ఉంటే దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని సాల్ట్ వాటర్తో కడిగానండి. తర్వాత దీంట్లో ఒక ఎగ్ బీట్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక ఎగ్ సరిపోతుంది హాఫ్ కిలో చికెన్కి. అది బోన్లెస్ చికెన్ అయినా పర్వాలేదు, విత్ బోన్ అయినా కూడా టేస్ట్గానే ఉంటుందండి. దీనిలో ఒక full spoon ginger garlic paste add చేసుకోవాలండి. ఈ మసాలా అంతా బాగా పట్టేలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోని స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందామండి. దీనికోసం నేను టూ స్పూన్స్ కారం, turmeric powder half spoon, salt, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్ ఇవన్నీ తీసుకున్నానండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. కారం మాత్రం టూ స్పూన్స్ తీసుకున్నానండి. మిగతావన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నానండి. ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీని తర్వాత మనం రిమైనింగ్ పౌడర్స్ అన్నీ యాడ్ చేసుకుందామండి. ఈ కోటింగ్ చికెన్కి అంతటికీ బాగా పట్టడం కోసం నేను టూ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేశానండి. దీనివల్ల ఈ కోటింగ్ బాగా పడుతుంది. నెక్స్ట్ దీనిలో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నానండి కోటింగ్ కోసం. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ మైదా పిండి యాడ్ చేసుకోవాలి. క్రిస్పీగా రావడం కోసం అయితే కార్న్ఫ్లోర్ ఖచ్చితంగా యూస్ చేసుకోవాలండి. అదే సాఫ్ట్గా రావాలంటే మనం శనగపిండి కూడా యూస్ చేసుకోవచ్చండి. అలాగే దీంట్లో ఒక నిమ్మకాయ కూడా కట్ చేసుకొని రసం పిండుకోవాలి. తర్వాత దీనిలో గుప్పెడు కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే నాలుగు చిల్లీ కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. బాగా కలపాలండి. ఇవన్నీ ముక్కకి బాగా పట్టేలా కలపాలి. దీన్ని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పక్క నుంచి ఫ్రై చేసుకున్నా బాగుంటుందండి. లేదా నైటే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ లేచి చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముక్క అంతటికి కూడా మసాలా బాగా పడుతుంది. నేనైతే త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు మీరు, లేదా ఇలాగే కలిపి పక్కన వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టుకున్నా సరిపోతుందండి. నేనైతే ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత నేను ఫ్రై చేసుకున్నానండి. చూసారు కదా, ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని బయటకు తీసాను. దాని తర్వాత ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుందండి. డీప్ ఫ్రై కాబట్టి ఆయిల్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారు, ఫోర్ అవర్స్ తర్వాత బాగా పట్టిందండి ముక్కకి మసాలా అది. దీన్ని ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకొని ఒక్కొక్క పీస్ పీసెస్గా వేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. అన్నీ ఒకేసారి వేయొద్దు. ఒక్కొక్క పీసు వేసుకుంటే మనకి ఆ ముక్కలు అవి కలిసిపోకుండా ఉంటాయండి. మళ్ళీ తర్వాత దాన్ని విడదీయాల్సి వస్తుంది, అంటే మరీ అంత టైట్ అవ్వదు. బట్ ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూసారా, తీసుకునేటప్పుడు కూడా ఏ పీస్కి ఆ పీస్ వస్తుంది చూసారా, అంత ఈజీగా వస్తుందండి. కాబట్టి ఒక్కొక్క పీసు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కలర్లో వచ్చే వరకు కూడా నీట్గా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఈ గోల్డెన్ కలర్లోకి రావాలంటే కొంచెం డార్క్ గోల్డెన్ కలర్లోకి రావాలి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా బాగుందండి. అన్ని క్వాంటిటీ ప్రకారం తీసుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో కరివేపాకు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుని వేసుకున్నాను. Thank.